Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్కీకి తన కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఉంది, ఆ కోరిక నువ్వు తీరుస్తావా అమ్మా అని లక్ష్మిని అడగటంతో తప్పకుండా రేపటి నుంచి నేను అదే పనిలో ఉంటాను అని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తుంది. మరోపక్క మిత్ర తన కూతురు తన మీద ఎంతో ప్రేమ చూపిస్తుంది. నిజంగానే తన తల్లిదండ్రులు ఎవరో తెలిసినప్పటికీ కూడా నన్ను వదిలి వెళ్ళను అని చెప్పేసేసి ఆ పసి హృదయం అంతగా లక్ష్మిని వేడుకుంటుంది. నేను కూడా అసలు లక్కీ వాళ్ళ అమ్మ ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసి మిత్ర కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాత్రంతా జున్ను పక్కన పడుకోవటంతో జున్ను తన మీద ఉన్న ప్రేమనంతటినీ చూపిస్తూ ఉంటాడు. నాన్న, మీకు విషయం తెలుసా? నిజంగానే దేవుడు ఉన్నాడు. నాకు మీ పక్కన పడుకొని మీతో కథలు చెప్పుకొని హ్యాపీగా పడుకోవాలని ఉంటుంది. కానీ మీరు అలా అడిగితే ఏమంటారో అని ఇంతకాలం అడగలేదు. ఈరోజు నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను. మీకు ఓ విషయం తెలుసా? లక్కీకి అయితే ఇంకా ఇంకా ఇష్టం. కాకపోతే నేను మీ ఒక్కరి పక్కన పడుకున్నా అడ్జస్ట్ అయిపోతాను, బోలెడంత సంతోషంగా ఉంటాను. కానీ లక్కీకి అలా కాదు నాన్న. అమ్మ, నువ్వు, నేను, లక్కీ అందరం ఒకే దగ్గర పడుకొని బోలెడు కథలు చెప్పుకోవాలని చెప్పేసి ప్రతి లంచ్ బ్రేక్లోనూ చెప్తూనే ఉంటుంది. పాపం లక్కీకి త్వరగా తగ్గిపోయింది, అదే నాకు చాలు. ఇప్పుడు లక్కీ హ్యాపీ, నేను హ్యాపీ అని చెప్పేసి జున్ను తన ప్రేమనంతటినీ కూడా వాళ్ళ నాన్నకు చెప్తుండటంతో మిత్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ జున్ను మీద తెలియకోకుండానే ప్రేమను పెంచి కథలు చెప్పి హక్ చేసుకొని అలా నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అయినప్పటి నుంచి మిత్ర లక్కీ వాళ్ళ తల్లి ఎవరో తెలుసుకోవాలనే ఆలోచనలో ఉంటే లక్ష్మి కూడా అదే ఆలోచనలో ఉంటూ ఉంటుంది. ఇక లక్ష్మి తన మనసులోని ఫీలింగ్స్, తను ఏం చేయబోతుంది ఇదంతా జానుకు చెప్తూ ఉంటే మన మిత్ర వచ్చేసేసి తన తమ్ముడు వివేక్కి చెప్పుకుంటూ ఉంటాడు. అదే సమయంలో జాను వచ్చి లక్ష్మికి, వివేక్ వచ్చి మిత్రకు ఒకే ఒక ఐడియా ఇస్తారు. అదేంటి అంటే, మనం హాస్పిటల్లో తన తల్లి ఎవరో తెలుసుకోలేకపోయాం, కానీ ఆ డేటు, ఆ ఇయరు, ఆ టైము చెప్పి ఆ సమయంలో ఆ హాస్పిటల్లో ఎవరెవరు డెలివరీ అయ్యారు, ఆ పేషెంట్ల నేమ్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నట్లు అయితే తప్పకుండా లక్కీ వాళ్ళ పాపను ఎవరో, అమ్మ ఎవరో కనిపెట్టేవచ్చు అని మిత్రకి అలానే లక్ష్మికి వాళ్ళు వాళ్ళు ఇక ఐడియా ఇవ్వటంతో అవును కదా అని చెప్పేసేసి లక్ష్మి తిన్నగా హాస్పిటల్కి అయితే కాల్ చేస్తుంది. నా పేరు లక్ష్మి. ఇక కరెక్ట్గా 8 సంవత్సరాల క్రితం ఇక వర్షం పడుతూ ఉండంగా చీకటిలో రాత్రిపూట వచ్చేసేసి డెలివరీ అయ్యింది. ఆ టైం ఆఫ్ పీరియడ్లో మీ హాస్పిటల్లో ఎన్ని డెలివరీలు అయినాయి, ఆడపిల్లను కన్నది ఎవరు ఎవరు, ఏ తల్లులు, ఈ లిస్ట్ అంతా నాకు కావాలి అని చెప్పేసేసి లక్ష్మి చాలా డీటెయిల్స్గా అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. ఒక తల్లిని బిడ్డకి తల్లి ఎవరో తెలియటం కోసమే ఇదంతా చేస్తున్నాం అని లక్ష్మి చెప్పడంతో, ఓకే మేడం, నేను అంతా కూడా సెట్ చేసి 8 ఇయర్స్ కదా, మీకు మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తాను అని అనగానే మీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి లక్ష్మి అయితే thank you Janu, మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడు తను ఆ ప్రాసెస్లోనే ఉంది, ఈజీగా లక్కీ వాళ్ళ అమ్మ ఎవరు ఎక్కడ ఉంటారో తెలుసుకోవచ్చు అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో మిత్ర ఇక టీఎస్టెస్ మెయిన్ ఆఫీస్కి అయితే ఫోన్ చేస్తాడు. హలో మిత్ర సార్, చెప్పండి సార్, ఇక్కడ వర్క్ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా సాగుతుంది సార్ అని అనగానే, నేను ఇప్పుడు వర్క్ గురించి కాల్ చేయలేదు, పర్సనల్ వర్క్ గురించి కాల్ చేశాను. ఒకానొక 8 ఇయర్స్ బ్యాక్ అదే టీఎస్టెస్లో భాస్కర్ అనే ఒక అతను ఉండేవాడు. ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి అదే హాస్పిటల్లో దగ్గరలోనే డెలివరీ అయితే అయ్యింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఆ అమ్మాయి యొక్క లొకేషన్ ఏంటి, ఇవన్నీ నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, సరే సార్, నేను ఇప్పుడే వెళ్ళి కనుక్కుంటాను, హాస్పిటల్కి వెళ్ళి మీరు చెప్పినవన్నీ కూడా అక్కడ ఉన్న నర్సెస్ని అడుగుతాను అని చెప్పేసేసి ఇక ఇతను కూడా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఈ లోపల 8 ఇయర్స్ బ్యాక్ ఫైల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసిన తర్వాత, ఎస్, మొత్తానికి ఆ అయ్యర్ లిస్ట్ అయితే దొరికింది, మేడం గారికి కాల్ చేయాలి అని చెప్పేసి నర్స్ అనుకుంటూ ఉండగా, ఎక్స్క్యూజ్ మీ, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి అని అనగానే, ఏంటది అని అనగానే 8 ఇయర్స్ బ్యాక్ అని చెప్పేసి లక్ష్మి ఫోన్లో అయితే ఏ మాటలు చెప్పిందో తన్ను కూడా అవే మాటలు చెప్తూ ఉండటంతో, ఓ మీరు నేను ఒక ఇన్ఫర్మేషనే గ్యాదర్ చేయబోతున్నామన్నమాట, నాకు ఒక మేడం కాల్ చేశారు అని అనగానే, నాకు ఒక సార్ కాల్ చేశారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ ఇన్ఫర్మేషన్ నేను మేడంకి చెప్తాను అని అనగానే, 1 మినిట్ 1 మినిట్, ముందు మా సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఒక్క నిమిషం ఆగండి, మా సార్కి కాల్ చేస్తాను అని చెప్పేసేసి ఇక అతనైతే మిత్రకు కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మిత్ర ఫోన్ సైలెంట్లో ఉండటంతో వివేక్తో మాట్లాడటంతో ఇక ఫోన్ వచ్చింది చూసుకోడు, ఫస్ట్ ఏమో not reachable not reachable అనే వస్తూ ఉంటుంది. సరే అయితే నేను లక్ష్మి గారికి కాల్ చేస్తాను అని చెప్పేసేసి లక్ష్మి గారు ఆ రోజు ఆ హాస్పిటల్లో వచ్చేసేసి డెలివరీ కేసెస్ ఒకే ఒకటి అండి, కేవలం మీది మాత్రమే, మీరు లక్ష్మి అన్న పేరు మాత్రమే ఇక్కడ ఉంది అండి, ఇంకా ఆడవాళ్ళు ఎవరు కూడా ఆ ముందు రోజు తర్వాత రోజు డెలివరీలు అయ్యారు కానీ ఆ రోజైతే ఎవ్వరూ లేరండి అని చెప్పేసి ఫోన్ని అయితే పెట్టేస్తుంది. అయితే ఇక వెంటనే జాను, అదేంటక్క ఆ రోజు హాస్పిటల్లో మరెవరూ డెలివరీ కాలేదు అని చెప్తుంది. అంటే ఆ పాప అప్పటికప్పుడే పుట్టిన పాప కదా, అలాంటప్పుడు ఎవరో కన్న తల్లి అక్కడికి వచ్చి ఇచ్చి ఉంటుందా, లేకపోతే లక్కీని వేరే హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసి ఉండుంటారా, ఏం జరిగింది అని ఆలోచిస్తారు. కానీ లక్ష్మీకే కవల పిల్లలు పుట్టారు అన్న విషయం ఆ నర్సు చెప్పదు. కేవలం ఒక మీ పేరు మాత్రమే ఉంది మేడం అని మాత్రమే చెప్పడంతో అదేంటది నర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనుకున్నాం, ఏమీ తెలియలేదు అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. కానీ భాస్కర్ అన్నయ్యకు ఏదో తెలుసు. భాస్కర్ అన్నయ్య నాతో ఏదో నిజం చెప్పాలని నన్ను ఈ లక్కీ దగ్గర నుంచి దూరంగా తీసుకుని వెళ్ళారు. భాస్కర్ అన్నయ్యని కలవాలి, ముందు భాస్కర్ అన్నయ్య ఎక్కడ ఉంటాడో తెలుసుకుంటే నేను లక్కీకి జ్వరం వచ్చినా కూడా బయటకు వెళ్ళేటట్టు ఎవరో ప్లాన్ చేశారు అంటే నిజంగా భాస్కర్ అన్నయ్య దగ్గర ఏదో సీక్రెట్ ఉన్నట్టే కదా లెక్క అని లక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఒక్కసారిగా వచ్చేసేసి అతను ఫోన్ చేయటంతో హలో హలో ఒక్క నిమిషం, సిగ్నల్స్ అందటం లేదు, నేను బయటకు వచ్చి మాట్లాడతాను అని చెప్పేసి మిత్ర బయటకైతే వస్తాడు. సార్ మీరు చెప్పినట్టుగా ఇక్కడ నర్స్ని అంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను సార్, కాకపోతే ఆ రోజు ఇక ఆ అమ్మాయి డెలివరీ అయింది ఇక్కడే, కానీ తన గురించి ఎటువంటి డీటెయిల్స్ లేవు సార్. అందులోనూ ఆ రోజు హాస్పిటల్లో కేవలం ఒకే ఒక డెలివరీ అయింది. ఆ డెలివరీ అయిన వాళ్ళకు కూడా ట్విన్స్ పిల్లలు పుట్టారంట సార్, కవల పిల్లలు పుట్టారంట, ఒక బాబు పాప అని చెప్పి అనగానే వాట్ కవల పిల్లలా అని అనగానే ఆ అవును సార్ కవల పిల్లలే, ఒక 5 నిమిషాల గ్యాప్ తోటి ఇక బాబు కూడా పుట్టాడంట. ఇక పేషెంట్ కూడా ఎవరికి కనిపించుకోకుండా బాబును తీసుకొని వెళ్ళిపోయిందంట. అందుకోసమే పేషెంట్ యొక్క పూర్తి డీటెయిల్స్ అన్నీ ఇంకా వీళ్ళ దగ్గరే ఉన్నాయి, డిశ్చార్జ్ ఫామ్లో ఎటువంటి సంతకం కూడా చేయలేదంట అని చెప్పేసి చెప్పడంతో మిత్ర సడన్గా షాక్ అయిపోతాడు. ఏంటి కవల పిల్లలు పుట్టారా, మరి ఇంకొక బాబు ఎక్కడ ఉన్నట్టు, అసలు ఏంటి ఇదంతా కూడా? లక్కీకి తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు మరో కొత్త విషయం తెలిసిందే నాకు అని చెప్పేసేసి మిత్ర అనుకుంటూ ఉంటాడు. ఇక జున్ను ఉన్ను లక్కీ ఇద్దరం వర్షంలోనే పుట్టామంట, ఇద్దరం ఒకే రోజు పుట్టాము, భలే భలే అని మాట్లాడుకుంటూ అన్నవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. వాళ్ళ బర్త్డే జరిగిన రోజు డిస్కషన్ మిత్రకు ఆ డిస్కషన్ గుర్తుకు రావటంతో ఇక వెంటనే ఆ కోణంలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉన్న మిత్ర దగ్గరికి మనీషా అయితే వస్తుంది. ఏంటి మనీషా ఆలోచిస్తున్నావు అని అనగానే లక్కీ కోసం మనీషా అని అనగానే లక్కీకి అంతా మంచి జరుగుతుంది, నువ్వు దాని గురించి ఎక్కువ డిసప్పాయింట్ అవ్వకు మిత్ర అని మనీషా అంటూ ఉంటుంది. కావాలని మనీషా మిత్ర దగ్గర ఒక రాయి వేస్తుంది. అదేంటి అంటే, మిత్ర నీకు విషయం చెప్పమంటావా, నిన్ను పూర్తిగా దగ్గర చేసుకోవటం కోసం ఆ లక్ష్మి చాలా ప్లాన్లే వేస్తుంది. రేపో మాపో వచ్చి నాకు జున్ను ఒకడు మాత్రమే కాదు లక్కీ కూడా నా కూతురే, నాకు కవల పిల్లలు పుట్టారు మిత్ర గారు, లక్కీ మనిద్దరికీ పుట్టిన కూతురు అని చెప్పేసేసి నిన్ను దగ్గరికి తీసుకోవటం కోసం ఇలాంటి కొత్త కొత్త ప్రయత్నాలు చేసినా చేయొచ్చు, నువ్వు అలాంటి మాటలేమి పట్టించుకోవద్దు మిత్ర అని చెప్పేసి మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మిత్ర అప్పటికే నర్స్ తోటి మాట్లాడడం, కవల పిల్లలు అనటం, ఇక్కడ మనీషా లక్ష్మికి కవల పిల్లలు పుట్టాడని చెప్పటం, ఇదంతా కూడా చాలా తేడాగే ఉంది, నాకేంటో చాలా చాలా ఆలోచనలుగా ఉన్నాయి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మనీషా మాటల్లో కూడా కొంత నిజాయితీ ఉంటుందని చెప్పేసి మిత్ర, అవును లక్ష్మికి ఉన్ను లక్కీకి డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అబద్ధం డిఎన్ఏ టెస్ట్ చేపిస్తుంది అని చెప్పేసేసి మనీషా చెప్తూ వస్తుంది. అదే అసలు లక్కీకి నొప్పి వస్తే నేను బాధపడుతున్నాను, నా కూతురు కాకపోయినా విలవిలలాడిపోతున్నాను, ఎందుకైనా మంచిది, ఒకవేళ కవల పిల్లలు అంటున్నారు, జున్నుగాడు కూడా అదే పుట్టాడు, నిజంగానే జున్ను లక్కీ ఇద్దరు కవల పిల్లలైతే ఆ టెస్ట్ లక్ష్మిని ఎందుకు చేయించుకోవాలి, నేను ఉన్ను లక్కీకే టెస్ట్ చేయించుకోవచ్చు కదా అని చెప్పేసేసి ఇక వెంటనే మిత్ర లక్కీని ఎక్కడి నుంచి ఆ హాస్పిటల్లో అయితే డిశ్చార్జ్ చేశారో ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆల్రెడీ నా కూతురు బ్లడ్ రిపోర్ట్స్ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి నా బ్లడ్ కూడా తీసుకొని డిఎన్ఏ టెస్ట్ చేయండి అని చెప్పంగానే ఓకే సార్ టైం పడుతుంది వెయిట్ చేయండి అని డాక్టర్స్ అయితే చెప్తారు. ఇక అలా వెయిట్ చేస్తూ ఉండగా మిత్ర దగ్గరికి సార్ ఇదిగోండి రిపోర్ట్స్ అని అనగానే పాజిటివ్ అయితే వస్తుంది. ఇక మిత్రకి అలానే లక్కీకి డిఎన్ఏ మ్యాచ్ అవటంతో మిత్ర ఆనందానికి అవధులే ఉండవని చెప్పాలి. ఇక వెంటనే మిత్ర ఆనందానికి అవధులు లేకపోవటంతో ఆనందంతో ఇంతకాలం పెంచిన కూతురి తన కన్న కూతురు అని లక్కీ జున్ను కవల పిల్లలను తెలుసుకున్న తర్వాత ఆనందంతో మిత్ర ఇంటికి వెళ్తూ మార్గమధ్యంలో ఉన్న గుడి దగ్గరకైతే ఆపుతాడు కారుని. గుడిలోకి వెళ్ళి, దేవుడా ఇంతకాలం ఎవరో అనాథ పిల్లని పెంచుతున్నావని ఇంట్లో వాళ్ళందరూ మాటలు అన్నారు, నాకు తెలియకుండా నా కూతుర్ని ప్రేమగా నా దగ్గర పెట్టుకున్నాను, నువ్వున్నావు తండ్రి నువ్వున్నావు అని చెప్పేసేసి మిత్ర ఆనందంతో తిరిగి వెళ్తూ ఉండగా గుడిలో చెట్టు దగ్గర దీక్షితులు గారు అయితే కనిపిస్తారు. ఇక వెంటనే దీక్షితులు గారు మీరా అని చెప్పేసి అనగానే, అవును ఇప్పుడు నీకు తెలిసిన నిజాన్ని శుభవార్తను ఇంటిల్లాది పాదికి చెప్పాలి అనుకుంటున్నావా మిత్ర అని అనగానే, అవును గురువు గారు, ఎందుకంటే అనాథ బిడ్డను పెంచుకుంటున్నాను అని అనుకున్నాను, కానీ నా రక్తం నా వంశం నా కన్న కూతురు అని చెప్పేసి అనగానే, సరే అయితే బిడ్డకు ఇప్పటిదాకా నిజం తెలియలేదు కదా, కానీ ఆ బిడ్డ జాతకంలో ఒకే ఒక విషయం దాగి ఉంది అని అనగానే, ఏంటిది గురువుగారు అది అని మిత్ర అడుగుతూ ఉంటాడు. ఆ బిడ్డకి తన కన్న తల్లిదండ్రులు నిజమైన వాళ్ళు ఎవరో నిజం తెలుసుకున్నట్లు అయితే ఇంట్లో గండం అనేది వస్తుంది, అది ప్రాణగండం. ఆ తర్వాత ఇప్పటికీ అరవింద ఎక్కడ ఉందో ఏం చేస్తుందో కనిపించటం లేదు. కాబట్టి అరవింద జాతకాన్ని మొత్తాన్ని చూసిన తర్వాత అరవింద జాతకం మృత్యువుకి దగ్గరగా ఉందనిపిస్తుంది. ఆ పాపకు నిజమైన కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటే ఆ ఇంట్లో మృత్యు గండం కూడా వస్తుంది మిత్ర. కాబట్టి నీ కూతురని నిజం తెలిసినప్పటికీ కూడా నువ్వు మూడో కంటికి ఎవరికీ తెలియనివ్వకోకుండా మునుపటిలానే ప్రేమ చూపించి నీ తల్లిని ఎక్కడ ఉన్నా ప్రాణాలతో కాపాడుకో అని దీక్షితులు గారు వెళ్ళిపోగానే మిత్ర షాక్ అయిపోతాడు. అమ్మో, లక్కీ జున్ను ఇద్దరూ నా బిడ్డలే, అనవసరంగా లక్ష్మిని నేను దూరం పెట్టాను. కానీ మునపటిలాగా లేకపోతే ఇక అమ్మ ప్రాణాలకే ప్రమాదం. అమ్మ కూడా వచ్చిన తర్వాత అప్పుడు లక్ష్మిని దగ్గరికి తీసుకొని ఇంటిల్లాది పాదికి నేను ఆనందాన్ని ఏంటో రుచి చూపిస్తాను. అమ్మ కనిపించేంతవరకు నేను కూడా ఇలానే నటిస్తూనే ఉంటాను. లక్కీ నా కూతురని తెలిసినా తెలియకపోయినా నేను ప్రేమ చూపిస్తున్నాను కాబట్టి ఎవరు అంత ఇదిగా తట్టుకోలేరు అని చెప్పేసేసి మిత్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎపిసోడ్ ముగుస్తుంది. తర్వాతి ప్రోమోలో ముక్కు మొహం తెలియని ఒక ఆడావిని తీసుకొని వచ్చి మిత్ర దగ్గర తను నా కూతురే, కానీ నాకు స్తోమత లేదు, నాకు అనారోగ్య కారణం చేత బిడ్డను కని వదిలేశాను, కానీ ఇప్పుడు నా ఆరోగ్యం లైట్గా కుదుట పడింది, కానీ నా ప్రాణాలకు గ్యారంటీ లేదు అంటున్నారు. నేను ఒక వింత వ్యాధితో బాధపడుతున్నాను, అందుకని నా కూతుర్ని వదిలేశాను, నా కూతుర్ని మంచిగా చూసుకోండి, నా వ్యాధికి ఎంతో కొంత డబ్బు సాయం చేయండి అని చెప్పేసి మనీషా ఒక లేడీని రంగంలోకి దించుతుంది. ఆ లేడీ ఆ రోజు టైము అన్నీ చెప్పి లక్కీ తన కూతురని అబద్ధాలు చెప్తూ ఉంటుంది. అవన్నీ మున్నుపుటే అబద్ధాలు అని మన మిత్రకి తెలియటంతో మనీషా రాను రాను ఎంత దిగజారిపోతుంది, ఇంకా ఏం చేస్తుందో అన్నీ సైలెంట్గా ఉండి మనీష నిజస్వరూపాన్ని కూడా తెలుసుకుంటాను, అమ్మ ఆచూకీని కూడా తెలుసుకుంటాను అని చెప్పేసి మిత్ర అయితే అనుకుంటూ ఉంటాడు. ఇది friends latest episode. Next episodes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.